మాసాలు అన్నిటికంటే వైశాఖ మాసం విష్ణు భక్తులకు ఉత్తమమైనది. వైశాఖ మాసానికి మరొక పేరు మాధవ. వైశాఖ మాసం మొదలుకొని 3 నెలల పాటు శ్రీ మహావిష్ణువు భూమి మీద సంచరిస్తూ ఉంటారట. వైశాఖ మాసం యొక్క మహత్యాన్ని శ్రీ మహావిష్ణువే లక్ష్మీదేవికి వివరించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. కార్తీక మాసం దీపానికి ప్రసిద్ధి. అలాగే మాఘమాసం స్నానానికి, వైశాఖ మాసం ముఖ్యంగా దానానికి ప్రసిద్ధి చెందింది. అందున వైశాఖ మాసంలో వచ్చే అక్షయ తృతీయ రోజున చేసే దానాలు ఏవైనా సరే మనకి అక్షయ ఫలితాలు ఇస్తుంది. ఒకవేళ అక్షయ తృతీయ రోజున దానం చేయటం కుదరని పక్షంలో మనం వైశాఖ మాసంలో ఏ రోజునైనా సరే మనం దానం చేసి అదే ఫలితాలను పొందవచ్చు. కాబట్టి వైశాఖ మాసం ఎంత విశిష్టమైనదో దానికి అక్షయ రెట్లు విశిష్టమైనది ఈ అక్షయ తృతీయ. కాబట్టి ఈ రోజున మనం ఏ ఏ దానాలు చేస్తే మనకి అక్షయ ఫలితాలు లభిస్తాయి, లేని పక్షంలో ఈ మాసంలో చేసే దానాల గురించి మొత్తం వివరాలు
లింక్ కింద ఇస్తున్నాను, ఒక్కసారి చూసే ప్రయత్నం చెయ్యండి.